Welcome to Telugu classes by Poornima. ఈరోజు వీడియోలో తెలంగాణ ఐదవ తరగతి తెలుగు వాచకం నుండి గోపి డప్పు కథ అనే పాఠం గురించి తెలుసుకుందాం. రామాపురం అనే గ్రామంలో గోపి అనే ఒక పిల్లవాడు ఉండేవాడు. అతడు వాళ్ళ నాయనమ్మతో పాటు ఉండేవాడు. గోపి వాళ్ళ నాయనమ్మ ఎంతో కష్టపడి బతుకు వెళ్ళదీసేది. ఒకరోజు నాయనమ్మ గోపితో ఇలా అంది, ఒరే పిల్లగా, నేను కట్టెలు అమ్మడానికి అంగడికి పోతున్నా, వచ్చేటప్పుడు నీకేమైనా తేవాలా అని అడిగింది. గోపి నాయనమ్మతో, నాకేమీ వద్దు కానీ బజారులో డప్పు దొరికితే తీసుకురావా? డప్పు వాయించడం అంటే నాకు చాలా ఇష్టం, దానితో ఆడుకుంటాను అన్నాడు. అప్పుడు నాయనమ్మ సరే అంది. అంగడిలో కట్టెలు అమ్మి గోపి నాయనమ్మ కట్టెలు అమ్మాక దుకాణంలోకి వెళ్ళింది. సేటు, ఈ డప్పు ధర ఎంత అని అడిగింది. ఇరవై రూపాయలు అన్నాడు దుకాణదారు. కానీ నాయనమ్మ దగ్గర పదిహేను రూపాయలే ఉన్నాయి. అయ్యో, మనవడి కోసం డప్పు కూడా కొనలేకపోయాని అనుకుంటూ నిరాశగా ఇంటికి బయలుదేరింది. తోవలో అంటే దారిలో ఆమెకు ఒక గుండ్రని కర్ర చక్రం కనిపించింది. పోనీ దీన్నైనా తీసుకుపోతా అని అనుకుని నా మనవడు ఆడుకుంటాడు అనుకుంటూ ఆ చక్రాన్ని సంచిలో వేసుకుని ఇంటికి తీసుకువెళ్ళింది. గోపి ఉరుక్కుంటూ వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి నాయనమ్మను చుట్టేశాడు. నాయనమ్మ, డప్పు తెచ్చావా అని అడిగాడు. డప్పు మరెప్పుడైనా తెస్తా, ఈ చక్రంతో ఆడుకో అని కర్ర చక్రాన్ని తీసి గోపికి ఇచ్చింది. అప్పుడు గోపి ఏం మాట్లాడకుండా కర్ర చక్రాన్ని తీసుకొని దాన్ని దొర్లించుకుంటూ ఊర్లో తిరగసాగాడు. గోపి చక్రంతో ఆడుకుంటూ పోతుంటే ఒక చోట ఒక ముసలమ్మ పొయ్యి ముందు కూర్చుని ఏడవడం కనిపించింది. గోపి ఆమె దగ్గరగా వెళ్ళి, అవ్వా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. బాగా ఆకలిగా ఉంది, ఇంట్లో పిండి ఉంది కానీ పొయ్యి వెలిగించడానికి కట్టెలు లేవు, రొట్టెలు ఎలా చేసుకోవాలో తెలవడం లేదు అంది. అప్పుడు గోపి, అవ్వా ఏడవకు, నా దగ్గర చక్రం ఉన్నది, దీంతో పొయ్యి వెలిగించుకుని నీ ఆకలి తీర్చుకో అని చక్రాన్ని ఆమెకి ఇచ్చాడు. అప్పుడు ఆ ముసలమ్మ గోపి జాలి గుణానికి సంతోషించి ఆ కట్టెతో పొయ్యి వెలిగించి రొట్టెలు చేసుకుంది. ఒరే పిల్లగా, నువ్వెంతో మంచోడివిరా, నా ఆకలి తీర్చావు, నీకివ్వడానికి నా దగ్గర ఏమీ లేదు, ఇదిగో ఈ రొట్టె తీసుకొని ఆకలైనప్పుడు తిను అని ఒక రొట్టె ఇచ్చింది.
గోపి ఆ రొట్టెను తీసుకుని కాగితంలో చుట్టుకుని ముందుకు వెళ్ళాడు. కొంత దూరం పోగానే కుండలు చేసే కనకయ్య కూతురు సరిత వాళ్ళమ్మ ఒడిలో కూర్చుని ఏడుస్తూ కనిపించింది. చిన్నమ్మ, మీ అమ్మాయి ఎందుకు ఏడుస్తోంది అని అడిగాడు గోపి. ఆకలి వేసి ఏడుస్తోంది అంది బాధగా. చిన్నమ్మ, ఈ రొట్టెను తీసుకో అని తన చేతిలో ఉన్న రొట్టెను ఆమెకిచ్చాడు. పాప ఆకలి తీరి నవ్వసాగింది. అప్పుడు సరిత వాళ్ళమ్మ, బిడ్డ, నువ్వు ఎంతో మంచోడివిరా, నా బిడ్డ ఆకలి తీర్చావు. నీకు ఇవ్వడానికి నా దగ్గర ఈ మట్టి పాత్ర తప్ప ఏమీ లేదు అని గోపికి మట్టి పాత్ర ఇచ్చింది. తర్వాత గోపి ఆ మట్టి పాత్రను తీసుకొని కొంత దూరం పోయాక బట్టలు ఉతికే రాజయ్య కనిపించాడు. రాజయ్య కొడుకు కుండను పగలగొట్టాడు. దాంతో రాజయ్య కొడుకును మందలిస్తున్నాడు. రాజయ్య కొడుకు ఏడుస్తున్నాడు. చిన్నాన్న, అతన్ని ఏమీ అనకు, ఇదిగో ఈ మట్టి పాత్ర తీసుకో అని మట్టి పాత్ర ఇచ్చాడు. దాంతో రాజయ్య, బాబు నువ్వెంతో మంచోడివి అని చెప్పి మట్టి పాత్రకు బదులుగా లోపలి నుండి పాత గొంగడి తెచ్చి గోపికి ఇచ్చాడు. అప్పుడు గోపి గొంగడి భుజాన్న వేసుకొని నది దగ్గరకు వెళ్ళాడు. అక్కడ ఒక వ్యక్తి ఒంటి మీద సరైన బట్టలు లేకుండా చలికి గజగజ వణుకుతూ నిలబడి ఉన్నాడు. అతని పక్కనే ఒక గుర్రం ఉంది. గోపి ఉరుక్కుంటూ పోయి గొంగడి అతనికిచ్చి కప్పుకోమన్నాడు. అతను వణుకుతున్నాడు కదా అని కప్పుకోమన్నాడు. ఆ వ్యక్తి గొంగడి కప్పుకొని అందులో ముడుచుకుపోయాడు. అతనికి చలి తగ్గింది. అప్పుడు అతను చలి తగ్గిన తర్వాత, నేనొక వ్యాపారిని, పట్నంలో వ్యాపారం చూసుకుని వస్తుంటే దొంగలు దాడి చేసి నా డబ్బు నగలతో పాటు ఒంటి మీద బట్టలు కూడా దోచుకుపోయారు. నాకు గొంగడి ఇచ్చి ప్రాణం కాపాడావు. నీకివ్వడానికి నా దగ్గర ఈ గుర్రం తప్ప మరేమీ లేదు అని గుర్రాన్ని గోపికి ఇచ్చాడు. గోపి గుర్రం కళ్ళాన్ని చేత్తో పట్టుకొని అలా నడుచుకుంటూ పట్నంలోకి ప్రవేశించాడు. పట్నంలో అతనికో ఊరేగింపు కనిపించింది. కానీ ఆ ఊరేగింపు ముందుకి కదలడం లేదు. అందరూ నిశ్శబ్దంగా నిలబడి ఉన్నారు. అది చాలా పెద్ద ఊరేగింపు. అక్కడి బ్యాండ్ మేళం వాళ్ళ దగ్గర సన్నాయి, డోలు, డప్పు ఇట్లా రకరకాల వాద్యాలు ఉన్నాయి. ఊరేగింపు ఎందుకు ఆగిపోయిందని గోపి అడిగాడు. ఈరోజు నా కొడుకు లగ్గం, ముహూర్తం సమయం దాటిపోతోంది. కానీ మేము మాట్లాడుకున్న గుర్రం ఇంకా రాలేదు అన్నాడు పెళ్లి కొడుకు తండ్రి.
అప్పుడు గోపి వెంటనే, అయ్యో తాత, దీనికి మీరు ఎంత బాధపడాలా? నా దగ్గర గుర్రం ఉంది, దాన్ని తీసుకొని ఊరేగింపు మొదలుపెట్టండి అని గుర్రాన్ని తీసుకొచ్చి ఇచ్చాడు. ఊరేగింపు మొదలైంది. పెళ్ళి ఘనంగా జరిగింది. నాయనా, నువ్వు చాలా మంచోడివి. నేను ఈ ఊరిలో ధనవంతుడైన షావుకారుని. నీ గుర్రానికి ఎన్ని రూపాయలు కావాలో అడుగు అన్నాడు షావుకారు. గోపి అన్నాడు, తాత, నాకు డబ్బులు వద్దు, ఆ బ్యాండు మేళంలోని డప్పు కావాలి. డప్పు అంటే నాకు చాలా ఇష్టం అన్నాడు గోపి. అప్పుడు షావుకారు ఎంతో సంతోషించి ఆ డప్పుతో పాటు పైసలు కూడా ఇచ్చాడు. పైసల సంచిని భుజాన వేలాడేసుకొని డప్పు కొట్టుకుంటూ ఇంటికి వెళ్ళాడు గోపి. ఇంటి నుండి బయలుదేరేటప్పుడు నా దగ్గర ఒక చక్రం ఉందే కానీ ఇతరులకు సాయం చేయడం వల్లనే కర్ర చక్రం నాకు ఇష్టమైన డప్పుగా మారింది అనుకున్నాడు. ఈ కథ వల్ల మనం తెలుసుకునేది ఏంటంటే, మనం ఇతరులకు చేతనైన సహాయం చేస్తే మనకు కూడా మేలు జరుగుతుంది. దీనివల్ల అసలైన ఆనందం కలుగుతుంది అని చెప్పడం.